నా పేరు అన్నల తిరుపతి, మా నాగపూర్ గ్రామం, చెన్నూరు మండలం, మంచిర్యాల జిల్లా. నా చేనులో వేసిన పామాయిల్ తోట ఈరోజు కోతకు వచ్చింది. నేను వేసి 3 సంవత్సరాలు పూర్తి కాలే, కానీ కోతకు వచ్చింది. ఈ పంట వేయడానికి ముఖ్య కారణం మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు. ఆయన ఈ పంట, కొత్త పంటను రైతులకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో, రైతుల చేత వేయించాలనే ఉద్దేశంతో మా అందరికీ ఖమ్మం జిల్లాలోని అశ్వరావుపేట, దమ్మపేట రైతుల చేనులలో వేసిన ఆ తోటలను చూపించి వారి అభిప్రాయాలను తెలుసుకోమని, మరియు వారి ఎట్లున్నది పంట వల్ల లాభమా నష్టమా మంచి చెడు అన్నీ తెలుసుకోమని చెప్పి అక్కడికి ఫీల్డ్ విజిట్ కోసం మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ రైతులు చెప్పిన మాట ప్రకారం మాకు కూడా మంచిదని ఈ పంట వేసిన తర్వాత 3 సంవత్సరాల లోపే ఈ పంట రావడం వల్ల ఈ పంట వల్ల మంచిగా ఉన్నది, చెడు లేదు. ఇది తోవ చూపెట్టినందుకు బాల్క సుమన్ గారికి, మా మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పంట మిగతా రైతులు కూడా వేస్తే మంచి లాభం ఉంటుంది.